Audio Jungle.
వాడి వేడిగా జరిగిన మండల సర్వసభ్య సమావేశం. ముగ్గురిని బుక్కిపరులను తొలగించాము. ఏపీఎం సత్యమ్మ. కర్నూలు జిల్లా కోసిగి మండలం అభివృద్ధి కార్యాలయంలో ఇన్ఛార్జ్ ఎంపీడీఓ వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఎంపీపీ లవకుశ ఈరన్న అధ్యక్షతన బుధవారం జరిగింది. మండలంలో అన్ని శాఖల అధికారులతో, మండలంలో ఉన్న గ్రామ సర్పంచ్లు, ఎంపీటీసీలతో వాడావేడిగా మండల సర్వసభ్య సమావేశం జరిగింది.
ఈ కార్యక్రమంలో సభ్యులు ఎంపీటీసీ భీమక్కతో పాటు ఎంపీపీ లవకుశ ఈరన్న మాట్లాడుతూ కోసిగి కేంద్రంలో తాగునీటి సమస్య, డ్రైనేజీ సమస్యలు, సీసీ రోడ్ల సమస్యలు, కొన్ని చోట్ల తాగునీటి పైపుల్లో డ్రైనేజీ నీరు కలుషితమవుతుందని, కడపాలెం నందు తాగడానికి ఉప్పు నీరు వదులుతున్నారు. ఒకటవ వార్డు నందు బసవన్న స్వామి కట్ట వద్ద నుండి డీసీ నారాయణ ఇంటి వరకు సీసీ రోడ్డు సమస్య ఉందన్నారు. అలాగే అక్కడ తాగునీటి పైప్ లైన్లోకి డ్రైనేజీ నీరు వెళ్లే అవకాశం ఉందన్నారు. కావున వెంటనే సీసీ రోడ్డు ఏర్పాటు చేయాలని, సమస్యలను పరిష్కరించాలని కోసిగి మేజర్ పంచాయతీ సెక్రటరీ తిరుమలేశ్వరరెడ్డిని నిలదీశారు. అనంతరం గ్రామాల్లో ఉన్న బుక్కీపర్ల దగ్గర ఉన్నటువంటి మినిట్స్ బుక్కులను కొంతమంది లాక్కెళ్లి బలవంతంగా సంతకాలు పెట్టిస్తున్నారని, గ్రామ సంఘం తీర్మానం లేకుండా బుక్ కీపర్లను తొలగిస్తున్నారని ఎంపీపీ లవకుశ ఈరన్న ఏపీఎం సత్యమ్మను నిలదీశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ అలాంటిది ఏమీ ఉండదని, గ్రామ సంఘం తీర్మానం ప్రకారమే జరుగుతుందన్నారు. గ్రామ యొక్క సంఘాల తీర్మానం ప్రకారం ముగ్గురిని బుక్ కీపర్లను తొలగించామన్నారు. సభ్యులు మాట్లాడుతూ కోసిగితో పాటు మండలంలో అన్ని గ్రామాల్లో స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర అనేది రికార్డులోనే కానీ క్రింది స్థాయిలో గ్రామాల్లో పనులు కనిపించడం లేదన్నారు. డ్రైనేజీలు నిండిపోయి చెత్త చెదారంతో గ్రామాలు నిండి ఉన్నాయని, సమస్య మాత్రం ఎక్కడ పోసిన గొంగడి అక్కడే అనే సామెతలాగే ఉందన్నారు. అలాగే ఎంపీటీసీ సభ్యులకు గత కొన్ని నెలల నుండి గౌరవ వేతనం రావడం లేదన్నారు. కావున వెంటనే మాకు గౌరవ వేతనం చెల్లించాలని ఎంపీడీఓ వెంకటేశ్వరరావుకు విన్నవించుకున్నారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సంతకాలు పెట్టుకుంటారు.
అమ్మ ఒక్కటి చెప్తున్నా, గ్రామ సంఘాలు చాలా మంది ఉన్నారు ఇక్కడ ప్రతిపక్షం వాళ్ళు. ఎక్కడైతే గ్రామ సంఘము సమావేశం జరిగితేనే ఆ గ్రామ సంఘము సమావేశంలో ఒక తీర్మానం అనేది రాయాలి. మనము ఇంటింటికి పోయి సంతకాలు పెట్టించుకొని వచ్చిన
కాదు మేడం, వాళ్ళు ముగ్గు ముగ్గురు తీసుకొని పుస్తకాలు తీసుకొని గురుకుల దగ్గర పోయి పెట్టుకుంటున్నారు.
అది చెల్లదన్న, అసలు చెల్లదు. లైవ్ ఫోటో కావాలి మాకు.
మరి మీరు చెప్పినారు, మరి వాళ్ళు చెప్తున్నారు.
ఒకసారి మీరు చెప్పండి అమ్మ వాళ్ళకు, ఇన్ఛార్జ్ వచ్చి ఇవ్వండి గట్టిగా.
సార్ చెప్తున్నా సార్, చెప్తున్నా సార్, అయినా కూడా వినడం లేదు సార్. నా దృష్టికి కూడా వచ్చిందని అంటే వేరే వాళ్ళు వస్తున్నారు సార్.
ఆ, ఈయన ఈయనకుంటే ఎట్లయితుంది? అది ఈయన లేదని చెప్పి మనం విడిచిపెడతామా?
ఇప్పుడు ఇంటింటి
మాకు చెప్పినారు, మీకు చెప్పినారని ఇట్లా చెప్తున్నారు వాళ్ళు.
అట్లనా?
లేదు, అన్న ఫస్ట్ గ్రామ సంఘం మీటింగ్లోనే తీర్మానం జరగాల. గ్రామ సంఘం తీర్మానం అంటే ప్రతి గ్రూప్ నుంచి ఇద్దరు లీడర్ల సమావేశానికి హాజరయ్యి అక్కడ ఓటింగ్ శాతం జరిగితేనే సెవెంటీ ఫైవ్ అబోవ్ ఉంటేనే మనకు ఓటింగ్ శాతము గ్రామీణ సంఘం తీర్మానం జరిగినట్ల. అట్లా కాకుండా ఇల్లు తిరిగి సంతకాలు పెట్టించుకోవడం కరెక్ట్ కాదు. కాబట్టి అమ్మ గ్రామ సంఘం మీటింగ్ ఏర్పాటు చేసి మీరు ఎవరినైనా తీసేయాలనుకున్నా, కొత్త వీబీకేలు పెట్టుకోవాలనుకున్నా మీకే అధికారం ఉండేది. దాంట్లో సిబ్బంది పాత్ర ఎలాంటిది ఉండదు, ఏపీఎం కానీ సీసీలకు కానీ ఎలాంటి ప్రమేయం ఉండదు. కాబట్టి గ్రామ సంఘం ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేసి మీరు ఎవరిని పెట్టాలనుకున్నా కూడా సంతోషం, మేమైతే కాదనడం లేదు. ఎందుకంటే గ్రామ సంఘం ద్వారా వాళ్ళకి జీతాలు ఇస్తున్నాం కాబట్టి వాళ్ళకి తీసేసేది పెట్టుకునే అధికారం మీకు మాత్రమే ఉంటుందమ్మా.
ముప్పై ఏళ్ళు
అన్న ఇరవై యాక్చువల్ అయితే మూడు సంవత్సరాలకు ఒకసారి మార్చాలి బీబీకే సర్కులర్ ప్రకారం అయితే, కానీ ఇరవై సంవత్సరాల నుంచి ఒకే బీబీకే ఉన్నారు.
చాలా చాలా సేవ చేసింది కాంగ్రెస్.